మన్నన జేయవే వీరధర్మజ దయాశాలికి శూలికి. యాదగిరి నివాస్ శ్రీనివాస కవలలుగా పుట్టినటువంటి వారు ఈ రోజున నిజంగా పరమేశ్వరుని యొక్క కరుణను పొంది వారు గణేశుడు సుబ్రహ్మణ్య స్వామిలాగా అనేకమైనటువంటి విగ్రహములను కూడా ఓర్చి భగీరథ ప్రయత్నం చేసి హైదరాబాద్ భాగ్యనగరంలో ఉన్న కోటి దీపోత్సవాన్ని షాద్నగర్నికి తరలించినారు అంటే ఎంత విచిత్రమో మనం ఒకసారి ఆలోచించాలి. దీనికి అంతటికీ కారణం ఎవరంటే మూల కారణభూతురాలైనటువంటి అమ్మవారి యొక్క కటాక్షమే వారికి ఉన్నది కాబట్టి అంటాడు. అంటే వాక్కును విడిచిపెట్టకుండా ఏ రకంగా అయితే శబ్దం ఉన్నదో ఆ యొక్క చంద్రుడిని విడిచిపెట్టకుండా ఏ రకంగా వెన్నెల ఉన్నదో ఆ రకంగా ఆ యొక్క పిల్లలను అంటే జగత్ కుటుంబమును పోషిస్తున్నటువంటి ఆ పరమేశ్వరుడు, ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు ఈ లోకమంతా ఉండేటటువంటి ఆ యొక్క పిల్లలను కాపాడడానికి కార్తీక మాసంలో నందివాహనారుడై ప్రమదగణాలందరూ కూడా పరిగెత్తుకొని వస్తూ ఉండగా ఎక్కడెక్కడ దీపోత్సవాలు జరుగుతున్నాయో, ఎక్కడెక్కడ ఆనందకరమైనటువంటి ఉత్సవాలు జరుగుతుంటాయో, ఎక్కడెక్కడ అభిషేకాలు జరుగుతుంటాయో అక్కడక్కడ పరమాత్ముడు పరిగెత్తుకొని రానే వస్తాడట. అలా ఈ షాద్నగర్ పట్టణంలో కూడా నియోజకవర్గంలో ఉండేటటువంటి అధికారులు, అనధికారులు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా ఈ యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొంటారు. అభిషేకం అంటే ఏంది, అసలు కార్తీక మాసం అంటే ఏంది అంటే కార్తీక మాస సంప్రాప్తే పంచకృత్యాని కురు, పంచకృత్యాని కురు అని అంటాడు. అంటే కార్తీక మాసము లోపల 5 కృత్యాలు తప్పనిసరిగా చేయాలట. ఏమా 5 కృత్యాలు అంటే స్నానం, దీపంచ, దానంచ, అభిషేకంచ విశిష్యతే అని చెప్పినారు. అంటే స్నానము చేయాలి అని అంటారు. అంటే రోజు స్నానం చేయకుండా ఉంటారా? ఏమీ ఉండరు కదా. కానీ ఒక్క కార్తీక మాసంలోనే ఎందుకు స్నానం చేయమని అంటారు అంటే కార్తీక మాసం లోపల శరదృతువు లోపల పరమేశ్వరుడి యొక్క శిరోభాగములో ఉండేటటువంటి ఆ చంద్రుడు శరత్కాల మేఘం లోపల అమృత కిరణాలు వెదజల్లుతూ ఉంటాడట. ఆ అమృత కిరణాలు ఎప్పుడు ఉంటాయి అని అంటే 2:45 నుండి 3:45 వరకు ఋషి స్నానము, 3:45 నుండి 4:45 వరకు దేవతా స్నానము, 4:45 నుండి 5:45 వరకు మనుష్య స్నానం అంటారు. 6 తర్వాత స్నానం గురించి చెప్పలేదు వేదం. అందుగురించే శతం విహాయ భుంజీత సహస్రం స్నానమాచరేత్ లక్షం విహాయ ధాతవ్యం కోటిం త్వక్త్వా హరిం భజేత్. 1000 కార్యములను వదిలిపెట్టైనా పర్వాలేదు స్నానం చేయాలి.
స్నానం చేయాలంటే ఎప్పుడు చేయాలి? ఏ 10 గంటలకో 11 గంటలకో చేస్తే అది స్నానము కాదు. ఎందుకు స్నానం కాదని అంటారంటే, చంద్రుడి యొక్క అమృత కిరణములను తొందరగా ప్రసారము చేస్తున్నటువంటి ఆ కిరణములను వాటిని తీసుకొని లోకములో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయుష్ను అందించగలిగినటువంటి వాడు ఎవరు అంటే చంద్రుడు. ఆ చంద్రుడి కిరణములను తొందరగా మరి వాటిని తీసుకునేటటువంటి శక్తి ఒక నీటికి మాత్రమే ఉందట. దేనికున్నది? నీటికున్నది. ఆ నీరు ఏంది? అమృత కిరణాలను ప్రసరింపజేస్తూ ఉంటది. అందులో దేవతలందరూ కూడా స్నానం చేసి ఉంటారు. ఋషులు స్నానం చేసిన తర్వాత, దేవతలు స్నానం చేసిన తర్వాత అప్పుడు మానవులు వెళ్ళి ఏం చేస్తారంటే స్నానం చేస్తారు. అందువల్లనే ఆ స్నానానికి అంత ప్రత్యేకత ఉన్నది. తెలిసో తెలియకనో అయ్యప్ప స్వాములు శివస్వాములంతా కూడా ఈ కార్తీక మాసములో 45 రోజుల పాటు స్నానం చేయడం వలన తెలియకుండానే వాళ్ళ ఆరోగ్యాలన్నీ నయమయ్యి వాళ్ళు ఏమైతారంటే సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇది స్నానానికి ఉన్నటువంటి ప్రత్యేకత. అందుగురించే స్నానం అప్పుడు చేయాలంటారు. అందుగురించే ఉత్తరాయణ పుణ్యకాలమంతా కూడా ప్రతిష్టాకాలము, దక్షిణాయన పుణ్యకాలమంతా కూడా ఉపాసన కాలము. అరే ఒరే నాన్న, ఈ ఉపాసన కాలంలో యమధర్మరాజు యొక్క కోరలు ఎలా తెరుచుకుని ఉంటాయట. అందుగురించే కాలాతీతుడైనటువంటి వాడు కాలపురుషుడు. ఆ కాలపురుషుడు మన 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 వెనుక వైపున ఉన్నాడు. ఆయన చూస్తూ ఉంటాడు, ఎవడు ఏ విధంగా మేలు చేస్తున్నాడు, ఎవడు ఏ రకంగా పుణ్యకార్యాలు చేస్తున్నాడు, అది చూస్తూ దానికి తగిన ఫలితాన్ని అందిస్తాడట ఎవరు? ఆ పరమేశ్వరుడు. అందుగురించే ఆయన కాలాతీతుడై ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? కాలాతీతుడై ఉన్నాడు ఆయన. అందుగురించే కాలోహి పురుషో భగవాన్ అని చెప్పింది మనకు వేదం. అంటే కాలుడే కాలాతీతముగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడే ఈ పురుషోత్తముడుగా మారి ఈ లోకాన్నంతటిని కూడా పరిపాలన చేస్తూ ఉంటాడట. ఇంతకు మొదలు మన అయ్యగారు చెప్పినారు, మార్కండేయుడు కూడా ఏం చేసినాడంటే అభిషేకం చేసినాడు. అభిషేకం చేస్తే ఏమవుతుందో తెలుసునండి. అభిషేకం చేయడం వలన ఏమంటారు అంటే, ఎప్పుడైనా నీకు కాలసర్పదోషమున్నా అభిషేకం చేయాలి, అంతేకాదు కుజదోషమున్నా అభిషేకం చేయాలి, ఆరోగ్యవంతుడం కావాలన్నా అభిషేకం చేయాలి, రాజ్య పట్టాభిషేకం కావాలన్నా అభిషేకం చేయాలి. ఎందుకండి అంత అభిషేకం? స్వామి అభిషేకం అంటే ఎందుకంత ప్రీతి అంటే, ఒక మహానుభావుడు అన్నాడు, శంకరాచార్యులు అంటాడు, ఏమంటాడో తెలుసునా? ఏ స్వామి అభిషేకం అంటే నీకెందుకయా అంత ప్రేమ అంటే, ఆయన ఎప్పుడు కూడా దగదగాయమానంగా జ్వాజ్వల్యమానంగా వెలుగొందుతూ ఉంటాయట ఆ మహానుభావుడు. అందుగురించే ఆపాదాళ నభస్థాంత భువన బ్రహ్మాండాభి స్ఫురజ్యోతి స్ఫుటిలింగ అని చెప్పినారు. అంటే ఆపాతాళమంతా కూడా ఏడేడు భువనములు కూడా వ్యాపించినటువంటి ఆ పరంజ్యోతి స్వరూపంలో ఉండేటటువంటి ఆ జ్యోతి స్వరూపంలో మొదట కాబట్టి మనలో ఉన్న పాపాలన్నిటినీ కూడా పరిహారము చేసి ఆయన జ్వాజ్వల్యమానముగా వెలుగొందుతూ ఉంటే మనము వేస్తున్నటువంటి కాసిన్ని మంచినీళ్ల వలన ఆయన ఏమైతాడు అనంటే సంతృప్తి చెంది లోకమంతా చల్లగా ఉండుగాక అని ఒకసారి ఆశీర్వదిస్తాడట. అందువల్లనే అభిషేకం చేయమని అంటారు. ఇంకో వేదం ఇంకో మాట అంటుంది, ఏమనంటే రురుద్రావయతి ఇతి రుద్రహ అంటాడు. రురుద్రావహతి ఇతి రుద్రహ అంటే రురు అంటే రోగము, రురు అంటే దుఃఖము, రురు అంటే పాపము. పాపములను పారద్రోలేటటువంటి శక్తి దేనికి ఉన్నదంటే రుద్రాభిషేకానికి ఉన్నది. అందుగురించే అభిషేకో ప్రియ శివ అలంకారో ప్రియో విష్ణు అంటాడు. తర్పణ ప్రియ గణపతి అంటాడు. చూడండి, తర్పణం అంటే గణపతికి ఇష్టమట. అందుగురించి గణనాథునికి ఏం చేస్తామంటే గణపతి లడ్డు చేస్తాం. గణపతి లడ్డు చేసి గణపతి లడ్డు చేసి ఆ లడ్డు అంతా కూడా 10 మందికి పంచి పెడతాం. గణపతి ఎప్పుడైనా కూడా తన దగ్గర ఉండేటటువంటి ఆ సామాగ్రినంతా కూడా తనకు ఒక్కసారి చూపించి తన బిడ్డలైనటువంటి ఆ అందరికీ కూడా అర్పణ చేస్తే ఆయన సంతోషపడి తన తండ్రికి చెప్తాడట, అరే ఈనాడు ఆయన కోటి దీపోత్సవం జరుగుతున్నది, మొదటి రోజు మరి ఏది అన్నదానం చేస్తున్నాడయా, అన్నదానం చేయడం వలన ఇక్కడ ఎవరైతే అన్నదానం చేసి ఆనందంగా ఎవరైతే భోజనం చేసి చల్లగా ఉండని అన్నదానం చేసిన వాళ్ళు అని మనసులో అనుకొని పోతారో అటువంటి వాడికి రాజ్య పదవి లభిస్తుంది అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. అందుగురించే గణపతి అక్కడ ఉండి ప్రమదగణాలలో మొదటి వాడై ఉండి ఎవడు దానం చేస్తున్నాడు, ఎవడు వస్త్రదానం చేస్తున్నాడు ఈ దీపోత్సవానికి, ఎవరు అన్నదానం చేస్తున్నారు, ఎవరు అభిషేకంలో పాల్గొంటున్నారు, ఈనాడు అధికారి అయినా కూడా తాను ఒక సామాన్యమైనటువంటి వాడు లాగా ఉండి ఆ పరమేశ్వరుడి అభిషేకం లోపల తాను పాల్గొంటున్నాడంటే రాజ్య పదవిని కాంక్షించి కాదు, లోకా సమస్త సుఖినో భవంతు అన్న భావనతో ఆయన రాగలిగినాడు. కాబట్టి మనమందరం కరతాళ ధ్వనులతో మనం అతడికి ఆ పరమేశ్వరుడికి మనము ఆనందాన్ని కలిగింపజేస్తాం. అది గొప్పతనం. అందుగురించే మహానుభావులు అన్నారు, శివుడంటే ఎటువంటి వాడయా, శివుడంటే ఎంత గొప్పవాడు అంటే నిజంగా చెప్పాలంటే శివ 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 అనండి ఒకసారి 3 సార్లు.
శివ శివ శివ.
మళ్ళొకసారి అనండి.
శివ శివ శివ.
మళ్ళొకసారి అనండి.
శివ శివ.
ఇందులో అర్థం ఏమున్నది చెప్పండి. శివ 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 అని పలుమార్లు చెప్పడం వలన ఏమైతుందట, అది శివ అనేటటువంటి పదము అది ఏమైతుందంటే అది వ్యతిరేకంగా మారి వశి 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 అనే అర్థం వస్తుంది. అంటే 5 లక్షల జీవరాశులన్నీ నీ వశమైపోతవి అని అర్థము శివుని యొక్క నామములో ఉన్నటువంటి గొప్పతనము. వశి అంటే వశీకరణ. అందుగురించే కాళహస్తీశ్వర మహాత్యంలో ధూర్జటి చెప్తాడు ఆయన. ఏమంటాడో తెలుసునా? పవి మంచగు అగ్ని మంచగు పవి పుష్పంబగు అగ్ని మంచగు. శివనామం చెప్తే అగ్ని కూడా మంచైపోతుందట. నకు పారంబు భూమి స్థలంబవు నదులన్నీ కూడా ఏమైపోతాయట? శివనామము చెప్తే అవి భూమిలాగా మారిపోతాయట. శత్రుండతి మిత్రుడవు విషము దివ్యాహారమవు నిన్నగా నవనీ మండలి లోపల శివ శివేత్యాభాషి నొల్లాసికల్ శివనీ నామము సర్వవశకరమవు శ్రీకాళహస్తీశ్వర. ఆ మహానుభావుడు ఎంతగా చక్కగా చెప్పినాడు. పవి పుష్పంబగు, పవి పుష్పంబగు అంటే రాళ్ళు పుష్పాలైపోతాయట, రాళ్ళు పుష్పాలైపోతాయట. ఏమి చిత్రమో మీరు ఆలోచన చేయండి. పూర్వకాలము లోపల ఒక రాజుగారు శివుని అభిషేకం చేస్తూ ఉంటే అందరూ కూడా ఆనందంగా ఇట్లే వచ్చినాడు. షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చినారట. ఒకడు ఒక భిక్షగాడు వచ్చినాడు. ఆ భిక్షగాడు కూడా రోజు ఏం చేసేవాడు అంటే ఇక్కడ నమస్కారం చేసుకొని ఓం నమ శివాయ చెప్పండి ఒకసారి అని చెబుతూ ఒక్కసారి నమస్కారం చేసి వెళ్ళేవాడట. అట్లా చాలా సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. గడుస్తూ ఉంటే ఆ ఊరులోకి ఒక పేదవాడు, పేదింటి పెద్దవాడు, చాలా వయసులో పెద్ద ఉన్నటువంటి వాడు ఏం చేస్తా అంటే ప్రతిరోజు వచ్చి నమస్కారం చేసుకొని పొలములోకి వెళ్ళేవాడట. వెళుతుంటే ఒకసారి ఏం జరిగిందో తెలుసునా? బ్రహ్మాండమైనటువంటి కుంభవర్షం కురిసింది. కుంభవర్షం కురిస్తే అక్కడ శివాలయం అంతా కూడా మునిగిపోతూ ఉన్నది. ఎవ్వరు కూడా దర్శనానికి రావడం లేదు. దర్శనానికి రాకపోతే అప్పుడు అందరూ కూడా ఇండ్లన్నీ తాళాలు వేసుకొని కూర్చొని ఎవరు దర్శనానికి రాలేదట. రాకపోతే ప్రతిరోజు కూడా వచ్చి వాడు నమస్కారం చేసుకునే అలవాటు కాబట్టి, రుద్రాభిషేకం చేస్తూ ఉంటే చూసే అలవాటు కాబట్టి ఆ భిక్షుకుడు ఏం చేసినాడంటే వచ్చి ఒకసారి చూసి అక్కడ ఉన్నటువంటి ఒక రాయిని తీసుకొని ఓం నమ శివాయ అనండి ఒక్కసారి అని ఒక్కసారి ఆ రాయిని తీసుకొని ఆ గుళ్ళోకి విసిరినాడట. విసిరితే ఎన్ని రాళ్ళు విసిరినాడో అన్ని రాళ్ళు పుష్పాలుగా మారినాయట. ఎంత విచిత్రమో చూడండి, భక్తి అంటే అది. అంటే పవి పుష్పంబగు అగ్ని మంచగు నకో పరంబు భూమి స్థలంబగు శత్రుడతి మిత్రుడవు విషము దివ్యాహారమవు ఎన్నగా శివ శివేత్యభాషణోల్లాసికి శివనీనామము సర్వవశ్యకరమవు శ్రీకాళహస్తీశ్వర. శత్రువు కూడా మిత్రుడైపోతాడట, గుర్తుపెట్టుకోండి. అంతేకాదు శత్రువు మిత్రుడైపోతాడట, విషము దివ్యాహారం అయిపోతుందట. అటువంటి గొప్ప శక్తి ఆ యొక్క శివనామము లోపల ఉన్నది. అంటే అభిషేకాత్ ఆత్మశుద్ధి, అభిషేకం చేస్తే ఆత్మశుద్ధి అవుతుందట. మీరు ఆలోచన చేయండి, అభిషేకం చేస్తే ఆత్మశుద్ధి అవుతుంది అంటే అర్థం ఏమి అంటే స్నానము చేస్తే శరీరం శుద్ధి అవుతుంది, కానీ ఒక్కసారి పరమేశ్వరుని పైన కాసిన్ని మంచి నీళ్లు పోస్తే మన మనసులో ఉండేటటువంటి హృదయాలన్నీ కూడా పవిత్రమైపోతాయట. అందుగురించి ఏం చెప్పినారు తెలుసునా? ఇప్పుడు అయ్యగారు అన్నారు శాంతాయ స్వాహ, శాశ్వతాయ స్వాహ, శంభవే స్వాహ అని నోట్లో 3 సార్లు ఆచమనం చేయించినారు. ఎందుకు అంటే లోపల కూడా పవిత్రము కావాలంటే భగవన్నామముతో కూడుకున్నటువంటి ఆ యొక్క గంగా జలము నోటిలోకి వెళ్ళాలి. ఆ నోటిలోకి వెళ్ళింది కాబట్టి మీరంతా కూడా పవిత్రీకరణ చేసినారు. ఇప్పుడు అభిషేకం జరుగుతూ ఉన్నది. ఈ అభిషేకం వలన ఆయన ఆనందపడతాడు. ఆ ఆనందం వలన ఏమైతుందో తెలుసునా? నీ శరీరములో ఉండేటటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యంబులన్నీ కూడా పటాపంచలైపోతాయి. అందుగురించే అతడికి పంచామృతం అంటే ప్రీతి, అతడికి అన్నిటికంటే గంగాజలం అంటే ప్రీతి. అంటే అందుగురించి ఒక మహానుభావుడు అన్నాడు, అయ్యా తెలిసో తెలియకనో ఏ మహానుభావులైనా యోగులైనా పండితులైనా అమాయకులైనా స్త్రీలైనా సామాన్యులైనా ఒక్కసారి ఏం చేయాలంటే ఆయన యొక్క లింగం పైకి నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి, నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి పత్తి రిసుమంతనే ఒడు పారవైచు కామధేనువు వానింటి గాడి పశువు అల్ల సురశాకి వానింటి మల్లె చెట్టు. ఎంత అద్భుతంగా చెప్పినారు చూడండి. ఎవడైతే నీలకంఠుని శిరస్సు పైన తెలిసో తెలియకనో ఒక గ్లాసు నీళ్లు అలా చల్లితే చాలట. చప్పట్లు కొట్టండి ఆనందంగా. చప్పట్లు అనేటటువంటి ఆ మంచి నీళ్లను మీరు కూడా శివుని పైన అభిషేకం చేయండి. చూసిన వాళ్లకు కూడా పుణ్యమే. అభిషేకం జరుగుతూ ఉంటే ఆ గంగా జలము లోపల ఆ బ్రహ్మాండమంతా కూడా అండమైతే ఆ అండములో పిండాండ బ్రహ్మాండముల లోపల ఆయన ఆవరించి ఉంటే అప్పుడు ఆ పరమేశ్వరుడు ఏమైతాడు అంటే ఆనందపడుతూ ఉంటాడు. అందుగురించే నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి పత్తి రిసుమంతనే ఒడు పరవైచు తెలుసు. ఆ బిల్వపత్రి ఒక్కసారి ఆయన పైన ఇలా పారవేస్తే చాలట. అప్పుడు ఆ స్వర్గములో ఉండేటటువంటి ఆ కామధేనువును వాని ఇంటి వాకిటి లోపల ఒక పెరటి చెట్టులాగా, అంటే ఒక ఆవులాగా, ఒక దూడలాగా ఇంటి పెరటి చెట్టు ఇంటి ముందల కట్టి పారవేస్తాడు. అంత గొప్ప శక్తి ఆ పరమేశ్వరుడికి ఉన్నది. కాబట్టి ఈనాడు ఈ షాద్‌నగర్ పట్టణంలో ఉన్నతోన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక అభిషేకాన్ని జరుగుతూ ఉన్నదమ్మా. మీరందరూ కరతాళ ధ్వనులు చేయండి, అభిషేకం జరుగుతున్నది. ఓం నమః శివాయ అనండి ఒకసారి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అద్భుతమైనటువంటి ఆనందంతో కూడుకున్నటువంటి అభిషేకం జరుగుతున్నది. చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే తిలకించినారో తిలకించినటువంటి వాళ్ళందరూ కూడా భావశుద్ధి కలుగుతుంది అంటారు. అందుగురించే అంటారు, ఏ భావశుద్ధి కలగాలి, భావనాపరంగా కూడా మనము ఆ పరమాత్ముని యొక్క అభిషేకములో పాల్గొంటున్నట్లుగా మీరు భావించుకోండమ్మా అందరూ కూడా.
నమో దోదాయ చ ప్రవిదాయ చ నమో
గట్టిగా చప్పట్ల ద్వారా వారిని అభినందిద్దాం. అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. అయ్యగారులు ఇక్కడ కూర్చున్న వాళ్ళు అయ్యగారు గట్టిగా చప్పట్లు కొట్టండి. సరిపోతుంది, గట్టిగా చప్పట్లు.
సహస్యాయ నమో
నాభ్యాయ చ వైసంతాయ చ నమః కోప్యాయ చ వట్యాయ చ నమో వర్షాయ చ వర్షాయ చ నమో మేఘ్యాయ ప్రియాయ చ.
నమః కోప్యాయ వడ్యాయ నమో వర్యాయ వర్షాయ నమో మేఘ్యాయ నమః
అందరూ ఓం నమః శివాయ అనుకుంటూ అభిషేకం జరుగుతుందమ్మా. అందరూ కూడా ఓం నమః శివాయ అనుకుంటూ జపం చేసుకోండి.
నమస్తే అధ్యాయ
మన మరి అన్ని దేవుళ్ళ డ్యూటీ చేసింది. ఇప్పుడు పోతా 28 రూపాయలకు పోతుంది కాటన్. కొంచెం జూమ్ చేసుకోండి, కొంచెం జూమ్ చేసుకో, కెమెరా కూడా వేసుకోండి.
ఓం నమః శివాయ.
నమ ఊర్వ్యాయ చ కూర్మ్యాయ నమః పర్ణాయ చ పర్ణసఖ్యాయ నమో
ఇబ్బంది
ప్రక్షితరే నమో భేభ్యో దేవానాం హృదయేభ్యో నమో భేభ్యో నమో విజిన్మన్యేభ్యో నమో నమః ఆమేమత్యేభ్యः
బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి రుద్రాభిషేకంలో పాల్గొన్న గౌరవ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారిని, మున్సిపల్ కమిషనర్ నరేంద్ర గారికి పాలక మండలి పక్షాన ఈ అభిషేకం అనంతరం సత్కరించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. గౌరవీయ స్వామి వారు ఎంతసేపు మాట్లాడినా కూడా వినాలనిపిస్తూనే ఉంది. పెద్దలు సింగారం జరల శ్రీనివాస్ గారికి, సింగారం వాణి యాదగిరి నివాస్ గారికి, మరి జయ గారికి, శ్రీకాంత్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దలు నవీన్ కుమార్ రెడ్డి గారిని పాలక మండలి పక్షాన సెలవు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
మానస్తో కేతుర్యమాన ఆయుష్మానో భోజమానో అశ్వేతరీర్షः వీరాన్మానో రుద్రవామితో వదిష విశ్వం
ధన్యవాదాలు సార్.
ఆరాతే గోఘ్నముదమోర్షగ్నే క్షేత్రే రాజసం నమస్మే అస్తు రక్షాచనోదితదేవ ప్రోక్షణాదినశ్చర్వయక్షద్విపరः
దయచేసి పాలక మండలి పెద్దలు నవీన్ కుమార్ రెడ్డి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
అవస్థిరా భగవద్భ్యస్తనుష్వమేభ్యస్తోగాయనయాయ వృణయా వేరుశ్చ శివో నః భవ పరమే వృక్షాయుధం నిధాయ కృత్యం వధానాదిర్వినాకం విప్రద విగృత విరోహిత నమస్తే అస్తు భగవః యాస్తే సహస్రగుంహేతయో సహస్రాణి సహస్రనామాహోస్తవహేతయः తాసామేషానో భగవత్పరాధీనాముఖాకృతే సహస్రాణి సహస్రయోజే రుద్రాయ భూమ్యాः ఏషాగం సహస్రయోజనే వధన్వాని జన్మదే అస్మిన్ మహద్దిర్నవేంతరిక్షే భవాధి నీలగ్రీవాశిగంధా
నీలగ్రీవాశిగంధాదివో
పెద్దలు నవీన్ కుమార్ రెడ్డి గారిని పాలక మండలి పక్షాన్ని సత్కరించవలసిన కోరుతున్నాం.
నీలగ్రీవాశిగంధాదివరుద్రావశ్రియాः ఏ వృక్షస్పిందరా నీలగ్రీవావోహితాः
భూతానామచపతయో విజయాసర్గమన్నినः
శ్రీనివాస్ గారు, యాదగిరి నివాస్ గారు, శ్రీకాంత్ గారు
ఏ
ये दीर्घानि प्रचलन्त सुखावन्तो य
విషంగినः ఏతావంతశ్చ భూయాగుంసశ్చ దిశా రుద్రావిదస్తే తేషాగుం సహస్రయోజనే వధన్వాని జన్మసే నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం येऽन्तరిక్షే
పెద్దలు నవీన్ కుమార్ రెడ్డి గారు,
మనిషవిజవస్తేభ్యో దశ ప్రాచీర్దశ దక్షిణా దశ ప్రదేశోదేశోద్వాస్తేభ్యో నమస్తే నో మృడయుందదే యున్విష్మాయశ్చ నోన్వేషితం భోజం భేదదామి ప్రియం భగం యజామహే సుగంధిం పుష్యవర్ధనం
భోజం ప్రియం భగం
పెద్దలు బాబు ఆ మైక్ ఆపమ్మా.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్
హలో హలో
స్వామృతాదో యో రుద్రో అన్యవ్యో ప్రియోషధీషు రుద్రో విశ్వా భువనావిదేశ తస్మై రుద్రాయ నమోऽस्तु.
గౌరవ శాసన మండలి సభ్యులు సత్కరించవలసిన కోరుతున్నాం.
సమశ్చహేజస్సుధన్వాయో విశ్వస్య క్షేదవే యక్ష్మామహేసో మనసాయ రుద్రం నమో.
విశ్వస్య ఖేదవేశదస్య భిండేవోసరక్తమస్య
అయం మే హస్తో భగవాన్ ఇదం మే భగవత్తరः అయం మే
మే భగవత్తరः అయం మే
బాబు ఆ మైక్ కొంచెం సౌండ్ తగ్గించమ్మా, నా మైక్ సౌండ్.
విశ్వభేషజోయం శివాభిమర్శనः ఏతే సహస్రమయతో వాసా మృత్యోర్మృత్యాయ యజ్ఞస్య మాయయా సర్వానవజామహే మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా.
గౌరవ పెద్దలు శాసన మండలి సభ్యులు
రారారాం నందిరుద్రో మావిశాంతకः తేనాన్యేనాప్యాజస్వ. ఓం నమో భగవతే రుద్రాయ శంభవే మృత్యుర్మే సదా శివో అపమృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధత.
గౌరవ గారి ప్రసంగం దివ్య రసాద్భుతం, శోభాయమానం. వారికి అభివందన చందన మంగళమాలికలు అందిస్తున్న సభక్తికంగా ఈరోజు బ్రహ్మాండంగా మాదయ్య గారి మల్లన్న గారి పద్యం నీలకంఠుని శిరముపై నీళ్లు చల్లి పత్రిని వాడు విషమంతా భారం
ఓం శాంతి శాంతి శాంతి. ఓం అగ్నః విష్ణు సజోజమావర్ధంతు మాంగిరः.
వాజశ్చ మే పశవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రతిరశ్చ మే ధీతశ్చ మే క్రతశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే కామశ్చ మే.
వహించుకుంటూ ఆ పద్యాలన్నీ కూడా మనకు గుర్తు తెచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గౌరవ శాసన మండలి సభ్యుల్ని శ్రీనివాస్ గారు,
మే జ్యోతిశ్చ మే శివశ్చ మే త్రాణశ్చ మే పానः.
ఇంటలేరు పెద్ద మనిషి అప్పటి నుంచి చెప్తున్నా, ఇంటలేరు. ఏ పెద్ద మనిషి
శాసన మండలి సభ్యులు సత్కరిస్తోంది. అమ్మా రండమ్మా. సింగారం సరళ గారు, శ్రీనివాస్ గారు కలిసి, అదేవిధంగా వాణి యాదగిరి నివాస్ గారు కలిసి, అదేవిధంగా జయ గారు, శ్రీకాంత్ గారు కలిసి పాలక మండలి పక్షాన గౌరవ శాసన మండలి సభ్యుల్ని సత్కరిస్తోంది.
కొంచెం వెరీ గుడ్ అన్నా, ముందుకు రండి అన్నా.
మీ అందరి చప్పట్లతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అన్న ఆగండి, ఆగండి, దగ్గర రండి, దగ్గర అన్నా, దగ్గరికి రండి అన్నా, అన్నా దగ్గరికి దగ్గరికి అక్క దగ్గర రండి.
దివ్య రసాద్భుతమైన ప్రవచనాన్ని కూడా విన్నాం. వారిని మొమెంటోతో జ్ఞాపికతో సత్కరించవలసిన కోరుతున్నాం. ఓవర్ టు ఫోటోగ్రఫర్, తీవ్ర స్థాయిలో ఫోటోలు తీస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఒకసారి మీ అందరి కరతాళ ధ్వనులతో మన గౌరవ శాసన మండలి సభ్యులకి మనం నమస్కరించుకుందాం. ధన్యవాదాలు. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ పెద్దలు నరేందర్ గారు, నరేందర్ జీ welcome please. Municipal chairman గా సేవలు అందిస్తున్న కె నరేందర్ గారు.
సార్ నవీన్ గారు ఒక్క 2 నిమిషాలు మాట్లాడతారు.
మే సూషాచ మే సుదిరచ్చ మే ఊర్జ మే సోనురాజ మే వయశ్చ మే రథశ్చ మే ధృతశ్చ మే మధుజ మే సఖ్యశ్చ మే సమేరశ్చ మే వృషశ్చ మే పృష్టిశ్చ మే.
అన్న నరేంద్ర గారు ఆ మైక్ కొంచెం తగ్గించు బాబు, బాబు మంత్రం మైక్ తగ్గించి సౌండ్. గౌరవ municipal commissioner, dynamic leader, efficient person, ప్రజలందరికీ కూడా చేరువగా ఉండే కె నరేందర్ గారు ఈరోజు పాలక మండలి సత్కరిస్తుంది. ఒక్కసారి మీ చప్పట్లతో వారికి కూడా చేయవస్తుంటూ పెద్దలు గౌరవ శాసన మండలి సభ్యులు గారిని ప్రసంగించవలసిందిగా స్వాగతిస్తున్నా. అన్నగారు రండి, సౌండ్ తగ్గించమ్మా ప్లీజ్.
హైదరాబాద్ నుంచి మన వరకు తెచ్చిన అన్న పెద్దలు సింగారం సరళ శ్రీనివాస్ గారు, సింగారం వాణి యాదగిరి శ్రీనివాస్ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వీళ్ళ కుటుంబానికి ఎల్లప్పుడూ శివుని ఆశీస్సులు, విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి ప్రోగ్రాంను షాద్నగర్ తీసుకొచ్చిర్రు. అంటే అతి తక్కువ కాలంలో ఇంత పెద్ద ప్రోగ్రాం చేసిర్రు. అంటే చాలా మందికి ఇంకా ఈ విషయం తెలియదు. ఈరోజు స్టార్టింగ్ డే కాబట్టి ఇంకొక 2 రోజులు ఉంది. షాద్నగర్ వాస్తవ్యులు, చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఈ కోటి దీపోత్సవంలో పాల్గొని కార్తీక కోటి దీపోత్సవాన్ని షాద్నగర్లో దిగ్విజయంగా కంప్లీట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి సింగారం వాణి యాదగిరి శ్రీనివాస్ గారికి, సింగారం సరళ శ్రీనివాస్ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కోటి దీపోత్సవ సందర్భంగా మనస్ఫూర్తిగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ అష్ట ఐశ్వర్యాలతోటి ఆయు ఆరోగ్యాలతోటి మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పి, ఆనందంతో ఉండాలని చెప్పి, వాళ్ళ కుటుంబ సభ్యులతో గడపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీకు అంటే ఒక కోటి దీపోత్సవాన్ని షాద్నగర్ తీసుకొచ్చారు. మీ కుటుంబ సభ్యులకు అందరికీ మా షాద్నగర్ తరఫున, మా అందరి తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ నిర్వాహకులకు, ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన గౌరయ్య గారికి, సంగయ్య గారికి మరియు ఇక్కడికి వచ్చిన వేద పండితులందరికీ మరొక్కసారి హృదయపూర్వక వందనాలు. Thank you.
Mahesh Goud గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీ అందరి సపోర్ట్ల మధ్య పెద్దలు నవీన్ కుమార్ రెడ్డి గారికి మరి ఒకసారి జయవస్తుంటూ గౌరవ మున్సిపల్ చైర్మన్ పెద్దలు నరేందర్ గారిని కూడా వారి శుభాశీస్సులు అందించవలసిందిగా స్వాగతిస్తున్నాను.
ఈరోజు కార్తీక కోటి దీపోత్సవ ఈ ముహూర్తాన్ని మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన శ్రీనివాస్ దంపతులకు, నివాస్ దంపతులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, ఈ కార్యనిర్వహణక పెద్దలందరికీ కూడా మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి ఎమ్మెల్సీ నవీన్ గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన సోదరిమణులందరికీ కూడా దీపాల ఈ కార్తీక దీపంలో పాల్గొన్న సోదరిమణులందరికీ కూడా ఈ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చాలా చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని చాలా చిన్నగా నిర్వహిస్తారనుకున్నాను, కానీ ఇంత పెద్ద కార్యక్రమాన్ని షాద్‌నగర్లో నిర్వహించడం చాలా సంతోషం. ఎందుకంటే కోటి దీపాల మనం టీవీలో చూసినామే కాబట్టి మరి ఇక్కడ షాద్‌నగర్ ఎంత పెద్ద పెద్ద ఎత్తున నిర్వహించినందుకు నిర్వాహకులకు మరి ఆ శివుని కృపత ఇది ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, ఈ అందరికీ ఆ శివుని కృప కలగాలని, ఆ అమ్మవారి కృప కలగాలని, మరి ఇంత చలి పెడుతున్నా కూడా మీరు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉన్నందుకు మీ అందరికీ కూడా అమ్మవారి దీవెనలు కలగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కార్యనిర్వాహకులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నవీన్ కుమార్ రెడ్డి గారికి ఈ విషయం సక్సెస్ఫుల్ పొలిటికల్ కెరీర్, ప్రజాసభ సింహాసనాన్ని నివసించిన మహానేత వారికి పాత్రికేయ ముఖ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక కొంతమంది వెళ్ళిపోతున్నారు మహిళలు.